బుల్లితెర యాంకర్ రష్మీ గౌతమ్ జబర్దస్త్ ద్వారా ఫుల్ ఫేమ్ తెచ్చుకుంది. ఇందులో ముఖ్యంగా సుధీర్తో పాటు కలిసి పలు షోలు కూడా చేసింది. అలాగే రష్మి హీరోయిన్గా పలు సినిమాల్లో నటించి ఫుల్ పాపులారిటీ దక్కించుకుంది. అంతటితో ఆగకుండా సీరియల్లోనూ నటించి మెప్పించింది. ప్రస్తుతం ఈ అమ్ముడు వరుస షోలతో ఫుల్ బిజీగా గడుపుతుంది. ఇలాగే సోషల్ మీడియాలోనూ కూడా ఫుల్ యాక్టివ్గా ఉంటూ పలు ఫోటోలు షేర్ చేస్తుంది. అంతేకాకుండా సమాజంలో జరుగుతున్న విషయాలపై కూడా తనదైన స్టైల్లో పోస్టులు పెడుతూ వార్తలో నిలుస్తుంది. ఇదిలా ఉంటే తాజాగా రష్మి తన ఇన్స్టాగ్రామ్ ద్వారా ఓ ఎమోషనల్ పోస్ట్ పెట్టింది. అయితే ఆ పోస్ట్ అందరికీ ఇప్పుడు షాక్ ఇచ్చింది. గత కొద్ది రోజులుగా తను అనారోగ్య సమస్యలతో బాధపడుతుందంటూ ఇప్పుడు ఇక సోషల్ మీడియాలో ఒక వార్త అందరికీ హల్చల్గా మారింది. ఏదో తేడా కొడుతుందని అనుమానం వచ్చింది. దీంతో త్వరగా కమిట్మెంట్ను పూర్తి చేసుకున్నాను. విపరీతమైన రక్తస్రావం, ఒళ్ళు నొప్పులు ఎక్కువ అయ్యాయి. చివరకు హిమోగ్లోబిన్ స్థాయి మళ్ళీ 9కి పడిపోయింది. ఏం జరుగుతుందో అర్థం కాక ఆరులో చేరాను. జనవరి నుంచి కంటిన్యూగా రక్తస్రావం అవుతూనే ఉంది. భుజాలు కూడా చాలా నొప్పి పుట్టించేవి. ఆ బాధను భరించలేకపోయాను. అసలు ఈ సమస్య గురించి ఏ డాక్టర్ను కన్సల్ట్ అవ్వాలో కూడా అర్థం కాలేదు. ఇలాగోలా మార్చి 29 వరకు మేనేజ్ చేశాను. అంతవరకు నా ప్రోగ్రామ్స్ అన్ని చాలా కష్టంగానే పూర్తి చేశాను. ఏప్రిల్ 18న ఆపరేషన్ అయ్యింది. ప్రస్తుతం అంతా బాగానే ఉంది. నేను పనిని పునఃప్రారంభించే వరకు తదుపరి 3 వారాలు కూడా విశ్రాంతి తీసుకుంటున్నాను. అయితే రష్మి గౌతమ్ ఒక్కసారిగా ఇలా పోస్ట్ పెట్టడంతో తన అభిమానులు అందరూ కూడా ట్వీట్లు చేసి చాలా హంగామా చేస్తున్నారు. రష్మి గౌతమ్కు ఏమైందంటూ ఇటు సుడిగాలి సుధీర్, అలాగే అటు యాంకర్ అనసూయ, ఇలా పలువురు చాలామంది కూడా ఆమెకు ట్వీట్లు చేస్తూ ఎంతగానో ఇక వైరల్ చేస్తున్నారు. రష్మి గౌతమ్ త్వరగా కోలుకోవాలని అందరూ కూడా తమ తమ ద్వారాగా ట్విట్టర్ అలాగే ఇన్స్టాగ్రామ్లో పోస్టులు పెట్టి రష్మి గౌతమ్కు త్వరగా కోలుకోవాలని ధైర్యమిస్తున్నారని చెప్పుకోవచ్చు.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.